రైతులందరికీ నమస్కారము. Welcome to రైతు సమాచార వేదిక. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మనకు మిరప పంటలో వచ్చేసి ఇప్పుడు ప్రధానమైన సమస్య ఏంటంటే ముడత సమస్య. పై ముడత, గుబ్బ వైరస్ అయితే ఎక్కువగా వస్తుంది వైరస్ సమస్య. మనకు మొదట్లో 90 రోజుల వరకు ఏ విధంగా మనకు వైరస్ అనేది వచ్చిందో దోమ వలన, సో ఆ విధంగా మనకు ఇప్పుడు ఈ వైరస్ సమస్య అనేది ఎక్కువగా అటాక్ అవుతుంది. సో దేని వలన మనకు వైరస్ వస్తుందంటే మనకు ఈ దోమ ఎక్కువగా అటాక్ అవడం ద్వారా మనకు ఈ వైరస్ సమస్య అయితే ఎక్కువగా వస్తుంది. తెల్లదోమ కానివ్వండి, పచ్చదోమ కానివ్వండి, అదేవిధంగా పేనుబంక, వీటి వలన మనకు ఈ వైరస్ అనేది ఎక్కువగా వ్యాప్తి చెందుతూ ఉంటుంది. సో దీనికి సంబంధించి నేను బెస్ట్ కాంబినేషన్ టెక్నికల్ అయితే చెప్తాను. మనకు ప్రధానంగా ఇప్పుడు తామర పురుగు అయితే కొంచెం తగ్గింది, కానీ ఈ దోమ సమస్య అదేవిధంగా మనకు నల్లి సమస్య అయితే విపరీతంగా ఉంది. సో ఈ రెండింటికి కాంబినేషన్లో నేను ఎక్సలెంట్ కాంబినేషన్ ఇస్తాను. మనకు 100% రిజల్ట్ అయితే కనబడుతుందండి. సో మనకు ఏదైతే మనకు ముడత వస్తుందో ఆ ముడత క్లియర్ అవ్వడానికి, అదేవిధంగా ఈ ముడత అనేది రాకుండా ఉండడానికి నేను ఈ బెస్ట్ కాంబినేషన్ అయితే చెప్తాను. చాలా ఎక్సలెంట్గా వర్కౌట్ అవుతుంది. ఇంకో విషయం ఏంటంటే మనకు పండగ సమస్య. మనకు మిరప తోటలో పండగ సమస్య అయితే ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు కటింగ్ చేసిన వాళ్ళు కానివ్వండి, కటింగ్ కాకపోయినా కానీ పండగ సమస్య ఎక్కువ వస్తుంది. ఈ పండగ సమస్య రావడానికి మనకు ఏంటంటే ప్రధానంగా ఏంటంటే జింకు లోపం. జింకు లోపం వల్ల ప్రధాన మనకు పండగ సమస్య వస్తుంది. అదేవిధంగా న్యూట్రియన్స్ డెఫిషియన్సీ వల్ల కూడా మనకు పండగ సమస్య వస్తుంది. అదేవిధంగా ఫంగల్ డిసీజ్ వల్ల కూడా మనకు పండగ సమస్య అయితే రావడం జరుగుతుంది. మనకు ఈ బూజు తెగులు అంటూ ఉంటాం, బూజు తెగులు వలన కూడా పండగ సమస్య వచ్చి ఆకులు రాలిపోవడం జరుగుతుంది. ఆ విధంగా అనేక రకాల కారణాలు ఉంటాయి పండగకు. సో దానికి నేను ఎటువంటి మందులు పిచికారీ చేసుకోవాలని కూడా చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, మొదట వచ్చేసి మనకు మిరప పంటలో వచ్చేసి తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, పేనుబంక, ఈ నాలుగిటి బెస్ట్ కాంబినేషన్ చెప్తాను. బెస్ట్ టెక్నికల్ ప్రోడక్ట్ చెప్తాను. దీనికి కాంబినేషన్లో నల్లికి వచ్చేసి బెస్ట్ టెక్నికల్ కాంబినేషన్ చెప్తాను, బెస్ట్ టెక్నికల్ ప్రోడక్ట్. సో తామర పురుగు, తెల్లదోమ, పచ్చదోమ, పెనుబంకకి ఒకటి, నల్లికి ఒకటి, ఈ రెండు కాంబినేషన్తో పాటు మనం న్యూట్రియన్స్ ఇచ్చుకోవచ్చు. సో ఆ విధంగా నేను కాంబినేషన్ అయితే ఇస్తాను. మొదట వచ్చేసి ఏంటంటే ఇది యూపీఎల్ కంపెనీ వారిది అపాచీ అండి. మనకు అందరికీ తెలిసిన ప్రోడక్టే. అపాచీలో వచ్చేసి మనకు ఏంటంటే పిప్రోనిల్ ఉంటుంది 15%, అదేవిధంగా ఫ్లోనికామేడ్ ఉంటుంది 15%. ఈ రెండు కాంబినేషన్ టెక్నికల్ అయితే దీనిలో కలిగి ఉంటుంది. దీనిని మనం ఎకరానికి వచ్చేసి 160 గ్రామ్స్ అయితే స్ప్రే చేసుకోవాలి. ఎకరానికి 160 గ్రామ్స్ యూపీఎల్ కంపెనీ వారిది అపాచీ. మనకు ఇది వచ్చేసి ఏంటంటే తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, పేనుబంక మీద ఎక్స్ట్రాగా పనిచేస్తుంది అపాచీ. సో దీనికి కాంబినేషన్గా మనం ఏం ఎంచుకోవాలి? దీనికి కాంబినేషన్గా వచ్చేసి నల్లి. సో మనకు తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, అదేవిధంగా పేనుబంక అయితే దీనికి కంట్రోల్ అవుతుంది. నెక్స్ట్ ఉండిపోయింది ఏంటంటే నల్లి. సో నల్లికి నేను బెస్ట్ దీనికి కాంబినేషన్గా ఏంటంటే ఎండ్యూరర్ అండి. మనకు కోరమండల్ వాళ్ళది ఎండ్యూరర్ కలిగి ఉంటుంది. మనకు హెక్సిథయాజెక్స్ 5.45% కలిగి ఉంటుంది. చాలా ఎక్స్ట్రాగా పనిచేస్తుందండి ఇది ఎండ్యూరర్. లేకుంటే ఇది ఎండ్యూరర్ దొరకకపోతే మనం దీనికి బదులుగా ఏమి స్ప్రే చేసుకోవాలి? మేడిన్ అండి. సేమ్ టెక్నికల్ ఎగ్జిథైజెక్స్ 5.45% కలిగి ఉంటుంది. ఇది కూడా ఎక్సలెంట్గా పనిచేస్తుంది నల్లికి. ఈ విధంగా అపాచీకి కాంబినేషన్గా ఈ రెండింటిలో ఏదైనా స్ప్రే చేసుకోవచ్చు. మీకు ఏది అవైలబుల్ ఉంటే అది స్ప్రే చేసుకోండి. నెక్స్ట్ ఈ రెండు దొరకట్లేదు, ఈ రెండు దొరకకపోతే వన్ ఆఫ్ the best ఇంకోటి ఏంటంటే అకియో. నిచినో జపాన్ వాళ్ళది మనకు అకియో ఉంటుంది. పెన్ పైరాక్సిమేట్ అనే టెక్నికల్ 5% ఈసీ ఫార్ములేషన్లో కలిగి ఉంటుంది ఇది కూడా. సో ఈ అపాచీకి కాంబినేషన్గా ఈ అకియో కానివ్వండి, మేడిన్ కానివ్వండి, ఎండూరర్ కానివ్వండి, ఈ రెండు కాంబినేషన్లు కనుక స్ప్రే చేసినట్లయితే మనకు తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, పేనుబంక, అదేవిధంగా నల్లి, అన్ని రకాల నల్లి జాతులు. సో వీటిని కంట్రోల్ చేయడానికి ఈ రెండు కాంబినేషన్ ఎక్స్ట్రాగా పనిచేస్తుందండి. సో ఈ విధంగా స్ప్రే చేయండి. నెక్స్ట్ దీనికి కాంబినేషన్ ఏంటిది? సో దీనికి కాంబినేషన్ వచ్చేసి ఏంటంటే మీరు న్యూట్రియన్స్ ఇచ్చారనుకుంటే మీరు ఫంగిసైడ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది బేయర్ వాళ్ళది అంటాకలు కావచ్చు, లేకుంటే మనకు ఇండోఫిల్ వాళ్ళది స్ప్రింట్ కలిగి ఉంటుంది. సో ఈ రెండింటిలో ఏదో ఒకటి ఎంచుకోండి. లేదు మనం ఫంగిసైడ్ స్ప్రే చేసామనుకుంటే న్యూట్రియన్స్ ఇచ్చుకోండి. ఫార్ములా 4 కానివ్వండి, ఫార్ములా 6 కానివ్వండి. మనకు ఎరిస్ మ్యాక్స్ కలిగి ఉంటుంది. అదేవిధంగా అగ్రిప్రో అని కలిగి ఉంటుంది. మనకు ఫార్ములా 6 చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో మనకు ఈ విధంగా మీరు కాంబినేషన్లో ఈ న్యూట్రియన్స్ ఇచ్చుకోండి. లేదు న్యూట్రియన్స్ బదులు ఫంగిసైడ్ ఇచ్చుకోవచ్చు. సో మనం న్యూట్రియన్స్ ఇచ్చాము ఆల్రెడీ, న్యూట్రియన్స్ అవసరం లేదనుకుంటే ఫంగిసైడ్ ఇవ్వండి. బేర్ వాళ్ళది అంటాకులు కలిగి ఉంటుంది. ఎకరానికి వచ్చేసి పావు కేజీ తీసుకోవాలి. మనకు అందులో వచ్చేసి ప్రొపినప్ అనే టెక్నికల్ 70% వెటబుల్ పౌడర్ ఫార్మేషన్లో కలిగి ఉంటుంది. ఇది వచ్చేసి మనకు బూజు తెగులు కానివ్వండి, బూడిద తెగులు కానివ్వండి, అదేవిధంగా మనకు కాయమచ్చ తెగులు కానివ్వండి. మెయిన్గా ఏంటంటే ఇది జింక్ కంటైనింగ్ ప్రోడక్ట్ కాబట్టి మనకు పండగ సమస్య నివారణకు ఇది చాలా లక్షణంగా పనిచేస్తుంది. మనం ఏదైతే పండగ ఉందో మనకు గ్రీనిష్గా రావడానికి ఈ అంటాకల్ అనే ప్రోడక్ట్ చాలా లక్షణంగా పనిచేస్తుంది. దీని లేదు ఇది దొరకని ఎవరిలో ఇంకోటి అంటే స్ప్రింట్, మనకు కార్బన్డిజం అంటే విధంగా మ్యాంకోజం అనే టెక్నికల్ కలిగి ఉంటుంది. ఇది కూడా మనకు జింక్ కంటైనింగ్ ప్రోడక్ట్ అనమాట. సో స్ప్రింట్ స్ప్రే చేసినా నో ప్రాబ్లం, మనకు పండగ సమస్య నివారణకు చాలా లక్షణంగా పనిచేస్తుంది. సో అంటాకలు కానివ్వండి, స్ప్రింట్ కానివ్వండి, ఈ రెండు కాంబినేషన్లో ఏదో ఒకటి ఎంచుకోండి. సో ఆ విధంగా మనకు అపాచి, ఎండూరరు, లేకుంటే మేడిను, లేకుంటే అక్యో, ఈ మూడిట్లో ఏది దొరికితే తీసుకోండి. సో ఈ రెండింటికి కాంబినేషన్ వచ్చేసి న్యూట్రియన్స్, అది లేకుంటే మనకు ఫంగిసైడ్, అంట్రకల్ లేకుంటే స్ప్రింట్, ఈ విధంగా స్ప్రే చేయండి, మీకు ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఆ విధంగా స్ప్రే చేయండి, మీకు తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, అదేవిధంగా పేనుబంక సమస్య పూర్తిగా కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా మనకు నల్లికి వచ్చేసి ఇవి అది కూడా మనకు పూర్తిగా కంట్రోల్ అవుతుంది. మనకు ఏదైతే కొనలు మాడిపోవడం కానివ్వండి, పై ముడత సమస్య, వైరస్ సమస్య కానివ్వండి, వీటిని కంట్రోల్ చేయడానికి చాలా లక్షణంగా పనిచేస్తుంది కాంబినేషన్. ఈ విధంగా స్ప్రే చేయండి. Okay friends, thanks for watching. మీరు ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదు. సో తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే సపోర్ట్ ఏంటంటే ఒక లైక్ అనమాట. సో తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.
ఇవి వచ్చేసి మనము ఫస్ట్ కాప్ కటింగ్ చేసిన మిరపకాయలు ఆల్రెడీ కళ్ళంలోనే ఉన్నాయి. తాలు శాతం మాత్రం చాలా తక్కువ అండి. కాయ సైజు అంటే విధంగా సైనీస్ కలరింగ్ చాలా ఎక్స్ట్రాగా ఉంది. కానీ తాలు శాతం మాత్రం చాలా తక్కువ, జస్ట్ 1% కూడా లేదు. అంత బాగా వచ్చింది. మనకు ఆల్రెడీ మనం కాయమచ్చ అవ్వకుండా మనము స్ప్రే చేసాము జమీర్ అని. చాలామంది రైతులు కూడా స్ప్రే చేశారు. చాలా ఎక్సలెంట్గా పనిచేసింది. మనకు కాయమచ్చ తెగులు కానివ్వండి, అదేవిధంగా తాలు శాతం అయితే అసలే లేదు. చాలా నీట్గా ఉంది. కాయ సైజు కలరింగ్ చాలా బాగుంది. మనము వేసిన సీడ్ వచ్చేసి సెమినిస్ 22, అదేవిధంగా ఈస్ట్ వెస్ట్ తేజ రెండు కాంబినేషన్లు అయితే ఇవ్వడం జరిగింది. తాలు శాతం కూడా చూడండి, జస్ట్ కొంచెం ఒక బస్సు అయితే వెళ్ళింది, ఒక సంచి అయితే వెళ్ళింది. మొత్తానికి 50 మంది కూలీలు అయితే తెంపారు. ఆ విధంగా అందులో సగం వరకు పచ్చిమిర్చి తగ్గింది, దానివల్ల అంత అయింది. బట్ తాలు శాతం అయితే చాలా తక్కువ అండి. సో ఆ విధంగా మనం స్ప్రే చేయడం జరిగింది కాబట్టి మనకు తాలు శాతం అయితే రాలేదు. అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకు పండాకు సమస్య ఎక్కువగా ఉంది కాబట్టి తప్పకుండా ఇది జంపు, అంట్రకలు, అదేవిధంగా మీరు ఎండూరర్ ఈ మూడు కాంబినేషన్లో స్ప్రే చేయండి. మనకు పండాకు సమస్య మనం కంట్రోల్ చేసుకోవచ్చు అండి. తప్పకుండా మీరు పండాకు సమస్యకి అంట్రాకల్ లేదా స్ప్రింట్ అయితే స్ప్రే చేయండి. వీటితో పాటు నల్లికి వచ్చేసి ఎండూరర్, అదేవిధంగా తామర పురుగు వచ్చేసి జంపు, ఈ మూడు కాంబినేషన్లో స్ప్రే చేస్తే మనకు ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది. Okay friends.